AITUC AITUC కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత
పిఎఫ్ పెన్షన్
వర్తింపజేయాలి.
ఆటో డ్రైవర్స్కు ఈఎస్ఐ పెన్షన్ వర్తింపచేయాలి, వర్తింపచేయాలి.
వర్తి ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు
జరిమా
ఇవ్వాలి.
ఆటో డ్రైవర్లకు సంక్షేమ బోర్డు వాహన మిత్ర పదహైదు వేల రూపాయలు వాహన మిత్ర పదహైదు వేల రూపాయలు పిఎఫ్ ఈఎస్ఐతో కూడిన సంక్షేమ బోర్డు
ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
గెజిట్ నెంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగు రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన గెజిట్ నెంబర్ ఎనిమిది వందల తొంభై నాలుగు రద్దు రద్దుపరచాలి.
రద్దుపరచాలి.
ముప్పై ఒకటి రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
ఈ చలనాలు రద్దు చేయాలి.
రద్దు చేయాలి.
కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి.
AITUC ఆటో కార్మికుల ఐక్యత.
జిందాబాద్. వర్ధిల్లాలి.
చూడండి. ఈరోజు auto drivers union and workers federation ఇచ్చిన పిలుపులో భాగంగా ప్రొద్దుటూరులో ఆటో డ్రైవర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆటో కార్మికులు స్వయం ఉపాధితో వాహనాలు పెట్టుకుని బ్రతుకుతున్నటువంటి పరిస్థితి మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఎంతోమంది చదువుకున్నటువంటి వాళ్ళు, డిగ్రీలు చదువుకున్నటువంటి వాళ్ళు కూడా, ఇంటర్మీడియట్, టెన్త్, డిగ్రీ చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ ఆటోలు నడుపుకుంటూ జీవనోపాధి చేసుకుంటూ ఉన్నారు. ప్రభుత్వము ఉపాధి చూపలేనటువంటి ఒక పరిస్థితిలో ఉన్నప్పుడు స్వయం ఉపాధితో ఆటోలు నడుపుకుంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. కానీ పెరిగిపోయినటువంటి పెట్రోల్ ధరలు, డీజిల్ ధరల వలన వాళ్ళకి డ్రైవర్స్కి గిట్టుబాటు అనేటువంటిది కావటం లేదు. కుటుంబాలను పోషించుకోవడానికి ఆదాయం సరిపోవడం లేదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే భవన నిర్మాణ కార్మికులకి ఎట్లా అయితే సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసిందో అట్లాగే ఆటో కార్మికులకు కూడా ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళ సంక్షేమానికి పాటుపడాలి. వాళ్ళ పిల్లలకు స్కాలర్షిప్పులు ఇవ్వాలి. వాళ్ళ ఇళ్ళల్లో ఎవరన్నా స్త్రీలు గర్భవతులు అయితే వాళ్ళకి ప్రసూతి అలవెన్సులు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ విపరీతమైనటువంటి జీవోలు తీసుకొని వస్తున్నారు. జీవో నంబర్ ఇరవై ఒకటి ముప్పై ఒకటి తీసుకొని వచ్చి విపరీతంగా జరిమానాలు వేసేటువంటి పద్ధతి తీసుకొని వచ్చినారు.
చాలీ చాలని బతుకు బ్రతికేటువంటి ఈ ఆటో కార్మికులు విపరీతమైనటువంటి జరినా జరిమానాలు, చలానాలు కట్టి బ్రతకలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ జీవోలను వెంటనే రద్దు చేయాలి. అట్లాగే ఇవాళ వాహనమిత్ర పేరుతో వాహనమిత్ర పేరుతో ఇచ్చ ఇస్తామని చెప్పినటువంటి ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు వాగ్దానం చేసిన మేరకు పదహైదు వేల రూపాయలు ఆటో డ్రైవర్స్కి ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే వెహికల్స్ యొక్క ఫిట్నెస్ ఇవన్నీ కూడా ఇవాళ ప్రైవేట్ వాళ్ళకు అప్పచెప్తున్నారు. అట్లా కాకుండా ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఈ ఫిట్నెస్ కార్యక్రమం జరగాలని చెప్పేసి బీమా పథకాన్ని కూడా, ప్రమాద బీమా పథకాన్ని కూడా పది లక్షల రూపాయలకు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాము. అట్లాగే ఏదైనా పొరపాటున యాక్సిడెంట్ జరిగితే కార్మికులకు ఏడేండ్లు జైలు శిక్ష, పది లక్షల జరిమానా ఇచ్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి నోటిఫికేషన్ను కూడా రద్దు చేయాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మాట్లాడు. వైహరి, A P auto drivers and workers federation జిల్లా అధ్యక్షులు. చంద్రబాబు నాయుడు ఎన్నికల వచ్చినప్పుడు మా పార్టీ అధికారంలోకి వస్తే ఆటో డ్రైవర్లకు సాధికారత సంస్థ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి చంద్రన్న బీమా ఐదు లక్షల నుండి పది లక్షల రూపాయలు అమలు పరుస్తానని, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రతి ఒక్కరికి సంక్షేమ బోర్డు అమలు చేసి పిఎఫ్ ఈఎస్ఐతో కూడిన సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని, అలాగే డీజిల్, పెట్రోల్, వంట గ్యాస్ తదితరులపై జిఎస్టీ పరిధిలోకి తెచ్చి థర్టీ పర్సెంట్ రేట్ కూడా తగ్గిస్తామని మాట ఇచ్చారు. ఆ మేరకు రాష్ట్ర సమితి రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమంలో మిత్రులు, సహచరులు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నా.